శనివారం మహిళా కమిషనర్ ముందు నటుడు శివాజీ సినిమా ఈవెంట్లో మహిళలపై శివాజీ అనుచిత వ్యాఖ్యలపై నోటీస్ జారీ చేసిన తెలంగాణ మహిళా కమిషనర్లు. అనంతరం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడడం జరిగింది.
ఈ రోజు ఏం జరిగింది చెప్పండి శివాజీ గారు.
ఈరోజు జరిగిన విషయం
ఈరోజు జరిగిన విషయం ఏంటంటే, తప్పులేదు, ఆయన అభిప్రాయాన్ని నేను గౌరవిస్తాను. నాకు నేను పొరపాటు చేశానని చెప్తున్నాను. నేను అనవసరంగా సలహాలు ఇచ్చాను. ప్రపంచ వేదికల మీద అలాగా ఈ దేశం పునాదులు ఏర్పడినప్పుడు ఒక కుటుంబ వ్యవస్థ ఉంటుంది. కుటుంబ వ్యవస్థ ఈ ప్రపంచంలో అత్యద్భుతంగా ముందుకు వెళుతున్న ఏకైక వ్యవస్థ భారతదేశం. ఈ భారతదేశంలో ఎవరు ఎలా బతకాలనేది రాజ్యాంగం నిర్దేశిస్తుంది, నేను కాదు. ఒకవేళ ఎవరి హక్కులకైనా భంగం కలిగినప్పుడు దానికి ఇలాంటి వ్యవస్థలు ఉంటాయి, ఇలాంటి వ్యవస్థలు ఉంటాయి. సో నాకు అర్థమైంది ఏంటంటే, సలహాలు ఇవ్వటం మానుకోవాలి, సలహాలు ఇవ్వటం, మంచి మాటలు చెప్పటం మానుకోవాలి. ఎవరిదాడికి తెలుసు ఇక్కడ.
శివాజీ గారు, విచారణ ఈ రోజు ముగిసిందా లేదా?
ఒక్క నిమిషం, అదే చెప్తాను, ఒక్క నిమిషం. నేను చెప్పాలనుకుని చెప్పనండి మళ్ళీ. అంటే నేను అనేది దీన్ని ఇంతటితో ముగించుదామని, ఈ డిస్కషన్ ఇంతటితో ముగిద్దామని చెప్తున్నా. ఎవరి అభిప్రాయాలు ఎవరి వాళ్ళకి తెలుసు. ఇక్కడ మంచి మాటలు చెప్పాను, చెడ్డ మాటలు చెప్పాను అనే దానికి బ్యారియర్ లేదు. Very clear. నేను వాళ్ళు అడిగిన వాటికి సమాధానాలు ఇచ్చాను. వాళ్ళు మళ్ళీ ఏదన్నా ఉంటే నాకు కాల్ చేస్తా ఉన్నారు, నాకు మెసేజ్ పంపుతా ఉన్నారు. నేను అన్నాను, నా వల్ల ఎవరన్నా ఇబ్బంది పడినారని మీకు నేను ఇబ్బంది పెట్టానని మీకు ఎవరన్నా డైరెక్ట్గా వచ్చి కంప్లైంట్ ఇస్తే అప్పుడు కూడా నేను వచ్చి మీకు సమాధానం చెప్తాను మేడం అని చెప్పాను. Thank you అండి.
మీ ఫేస్ లో బాధ.